మనలో భయము ప్లస్ భక్తి రెండు కూడా ఈక్వల్గా ఉండాలి. ఈ రెండు మనలో ఉన్నాయా లేదా చూడాలి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు కలిగి ఉండాలి. దేవుని వాక్యంపై ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి ఆడంబరాలు, ఇవన్నీ శరీర అనుసారమైనటువంటి ఆలోచనలు మనలోకి అపవాది ఎట్లయినా తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చి మనలను నాశనం చేయడానికి ప్రయోగిస్తూ ఉంటాడు. వాడికి ఉన్నటువంటి ఆయుధం ఏంటంటే మన బలహీనతే. మన బలహీనత వాడిని ఏం చేస్తుందంటే ఇంకా బలపరుస్తుంది అనమాట. మనలో ఏ చిన్న బలహీనత ఉన్నా ఆ అపవాది ఏం చేస్తాడంటే బలం పుంజుకుని మనల్ని పడద్రోయడానికి ముందుకు మరి వస్తూ ఉన్నాడు. వాడిని ఎక్కడికక్కడ మనం కంట్రోల్ చేయాలి, తొక్కాలి అంటే, మన పాదముల క్రింద వాడిని తొక్కాలంటే మనం ఏం చేయాలి? దేవునిలో బలముగా ఉండాలి, దేవుని యందు ఆసక్తి కలిగి ఉండాలి, దేవుని యందు భయము ప్లస్ భక్తి రెండు కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మనము అపవాదిని జయించగలుగుతాము.